Good morning friends. మరి ఈరోజు నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ ఎంతో సంతోషించదగ్గ విషయం. మరి నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసిన భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు మరి సుమారు 2,76,000 అఖండ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. మరి గత 30 సంవత్సరాలుగా బీజేపీ పార్టీలో ఉండి ఒక కార్యకర్తగా పయనం సాగించి ఈరోజు మరి నర్సాపురం పార్లమెంటు సభ్యునిగా ఎన్నికవడం చాలా గర్వించదగ్గ విషయం. మరి ఈ ప్రయాణంలో ఆయన చేసిన కృషిని గుర్తుపెట్టుకొని మన ప్రీతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు మరి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారిని మరి మంత్రివర్గంలోకి తీసుకోవటం చాలా సంతోషించదగ్గ విషయం. మరి MORNING COFFEE CLUB తరపున వారికి మరి శుభాభినందనలు తెలియజేస్తున్నాము. చాలా ఆనందంగా ఈరోజు వేదిక వద్ద వారి యొక్క ఈ మంత్రివర్గ మండలిలో చేరికని చాలా ఆనందంగా జరుపుకోవడం జరిగింది. Thank you friends.
రోజు మనందరికీ మన చిరకాల మిత్రుడు, రాష్ట్ర బీజేపీ నాయకుడు భూపతిరాజు వర్మ గారు వర్మ గారు ఉంటాం మనం అందరం అది మీరే అని చెప్పి ఆయన ఇవాళ మన కాఫీ క్లబ్కి ఇచ్చేసి ఇలాగా స్టిక్కర్ ఓపెన్ చేయాలి మీరు మీ చేతాను అని చెప్పాను. వెంటనే ఆయన మంచి పెద్ద హృదయంతో అంగీకరించినందుకు రాత్రే చెప్పాను, అదే రాత్రే చెప్పాను, అంగీకరించారు. అది చాలా చాలా ఆనందంగా ఉంది. అది వారు విచ్చేసినందుకు స్వాగతం, సుస్వాగతం. 12/3/2021ని మా క్లబ్ని స్థాపించుకున్నామండి. అది 50 మందితో మేము క్లోజ్ చేసుకున్నాం. 50 మంది సరదాగా అందరూ మన డిఎన్ఆర్ వాకర్స్లోనే నడుస్తాం. అందరం నడిచి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి కాఫీ 1 అవర్ మేము చాలా ఉల్లాసంగా ఉంటామండి. అది మాకు 23 గంటలు, మిగతా 23 గంటలు ఆఫీస్గా పనిచేస్తున్నాం. చాలా సరదాగా ఉంటాం మేము అందరం. ఏమీ పర్మిషన్ లేకుండా ఓపెన్గా దీనికి సరదాగా తర్వాత మన విజిల్ శ్రీబాబు గారితో విండో కూడా ఓపెన్ చేయించుకున్నాం. తర్వాత మొన్నే మన Kothapalli Shiva assistant secretary DNR college వారితో మా క్లాస్ కూడా ఓపెన్ చేయించుకున్నాం. ఇలాగా స్టిక్కర్ ఇప్పుడు మీ చేతాను. మొన్న మన డిఎన్ఆర్ అసోసియేషన్ వాళ్ళందరికీ 20 మందికి సత్కారం చేసాం. దాంట్లో భాగంగా మన కాఫీ క్లబ్ యూట్యూబ్ ఛానల్ని గౌరవనీయులు పెద్దలు జీవి నరసింహరాజు గారు ఓపెన్ చేశారు.
నమస్కారం. కాఫీ క్లబ్ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, జనరల్గా రాంబాబు ఎక్కడ ఉంటే అక్కడ అడా ఉంటుంది, మీరంతా ఒప్పుకోవాలి. ఒక 100 మందికి సరిపడి ఆడాడి రాంబాబు ఒక్కనే చేస్తారు. అంటే నాకు అందరు చాలా మంది మిత్రులు ఇందులో ఒక 5-6 తప్పించి, ఈవెన్ బట్టిప్రోలు కానీ, మన సత్యనారాయణ గారు కానీ, మన ఓలేటి వారు కానీ, అందరూ కూడా, మన బద్రీ గారు, అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు, కాశీ గారు. అయితే ఏది కూడా భుజాన్ని వేసుకుని పూనుకుని ఏదో ఒక యాక్టివిటీలో నిత్యం ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అతనితో కలిపి డిఎన్ఆర్ కాలేజీలో కూడా పనిచేశాను నేను, జాయింట్ సెక్రటరీ.
Morning coffee club members అందరికీ శుభోదయం.
అరే కొద్దిగా వెనక
శుభోదయం.
సుధీర్ అన్నదరు కొద్దిగా వెనక, అది అందరు కనపడతారు.
ఈ రోజున మన మార్నింగ్ కాఫీ క్లబ్కి నర్సాపురం కూటమి అభ్యర్థి బీజేపీ తరఫున పోటీ చేస్తున్న భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, బీజేపీ వర్మ గారు మనకి వేదిక వద్దకు వచ్చారు.
అది ఏం అక్కర్లేదు, మీరే జాగ్రత్త కనపడాలి. మీరు ఏం చెప్తే నువ్వు అంటావా?
వీరు ఈ వేదిక మీదకి రెండోసారి వచ్చారు. ముందుసారి వచ్చినప్పుడు స్టిక్కర్ ఓపెన్ చేశారు. ఆ స్టిక్కర్ ఓపెనింగ్ తోనే మనకి టికెట్ వచ్చింది. ఇప్పుడు ఆయన గెలుపుతో మళ్ళీ వస్తారు మన దగ్గర. అది అందుకనే ఏంటంటే దాంట్లో తేడా లేదు, సందేహం లేదు. వర్మ గారికి స్వాగతం పలుకుతున్నాం. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా జనసేన అధ్యక్షులు చంద్రబాబు గారికి, పట్టణ జనసేన అధ్యక్షులు చంద్రశేఖర్ గారు కూడా స్వాగతం పలుకుతున్నాం మన అందరి తరఫున.
అలాగే పిఎస్ఆర్ గారు,
కిరణ్ రవి. మన భీమవరం పట్టణానికి, మన నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గానికి శుభసూచకం, శుభవార్త. మన మిత్రులు, హితులు, శ్రేయోభిలాషులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, ఎలియాస్ బీజేపీ వర్మ గారు కేంద్ర మంత్రి వర్యులుగా నిన్న ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారికి మన కాఫీ క్లబ్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
వారికి మన కాఫీ క్లబ్కి అనుబంధం మన అందరికీ తెలిసిందే. స్టిక్కర్ ఓపెనింగ్కి ఒక రోజు ముందు చెప్తే ఆయన హుటాహుటిన మన వేదిక మీదకి ఇదే సమయానికి వచ్చి మన స్టిక్కర్ ఓపెన్ చేశారు. తర్వాత ఆయన పార్లమెంటు సభ్యులుగా నామినేషన్ వేశాక మన ఏకముందే వారికి టికెట్ వచ్చిన వెంటనే మన కాఫీ క్లబ్ దగ్గరికి వచ్చి మన అందరినీ అప్పీల్ కోరడం జరిగింది. ఆ రోజే మనం అందరం మీ విజయ గ్యారంటీ అని ఆ రోజే మనం అందరం హామీ ఇచ్చాం. అది భగవంతుడి కృప వల్ల, మన పెద్దల ఆశీస్సుల వల్ల వారి మంత్రి అవుతాం మన అందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా వారికి మన అందరి తరఫున శుభాకాంక్షలు మరొకసారి చెప్తున్నాం. దయ్యుంచి ప్రతి ఒక్కరూ వారి వారి అభిప్రాయం చెప్తే ఈ వీడియో వారికి పంపడానికి అందంగా ఉంటుంది. మా ముందు కొత్త సీన్ గారు రండి, నేను చెప్తాను. కాకాను అందరూ మాట్లాడారు జాగ్రత్తగా.
మన భీమవరం పట్టణానికే మనకి కేంద్ర మంత్రి రావడం ఒక గర్వకారణం. ఆయన వ్యక్తిగతంగా కూడా నాకు సుపరిచితులు. బీజేపీ అవడం వల్ల బీజేపీ టీం అంతా ఎవరైతే ఉన్నారో ఆ పాకా సత్యనారాయణ గారు అయితే, ఈ వర్మ గారు అయితే మరి అస్తమానం మేము కలవడం, మరి అతి సన్నిహితం, అతి మంచి మిత్రుడు ఇవాళ కేంద్ర మంత్రి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది.
నేను మిత్రుడు వర్మ సుమారు నాకు 30 సంవత్సరాల నుంచి తెలుసు. మేమందరూ రోజు రెగ్యులర్ గా మందిరం జానగ్రహం దగ్గర కలిసేవాళ్ళం. నాకు చాలా హితుడు. నా రిటైర్మెంట్ అప్పుడు మా ఇంట్లో అన్నింటికి ఏ కార్యక్రమం జరిగినా వచ్చేవాడు. నాకు ఈ సందర్భంలో వర్మకు పదవి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మంచి.
బీజేపీ వర్మ గారికి మినిస్టర్ పదవి వచ్చిన సందర్భంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రోజున చాలా మనందరూ కూడా ఎంతో ఆనందపడవలసిన విషయం, గర్వించదగ్గ విషయం. మన మిత్రులైనటువంటి బీజేపీ వర్మ గారికి మరి ఎంపీ టికెట్ రావడం, అలాగే అత్యధిక మెజార్టీతోటి వారు 2 లక్షల పైచిలుకు మెజార్టీతో గెలవడం, అలాగే మరి కేంద్ర మంత్రివర్యులుగా కూడా ప్రమాణ స్వీకారం చేయడం మనకి ఎంతో ఆనందదాయకం. ముఖ్యంగా మరి డిఎన్ఆర్ కాలేజీలో వారు మేము కూడా గవర్నింగ్ బాడీలో చేయడం జరిగింది. వారి చిరకాల మిత్రులు, మాకు ఎప్పుడు నవ్వుతూ పలకరిస్తారు, ఆప్యాయంగా ఉంటారు వారు. వారికి రావడం మన అందరి అదృష్టం. వారికి నా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
తిను తిను, ఇది అయిపోయింది.
అంతే, ఈయన శ్రీనివాసే కదా.
సతీష్ గారు వెళ్ళిపోతారు. ఇప్పుడు వరకు ఉన్నారంటే చాలా లెక్క.
సతీష్ గారా?
ఏరా ఏంటి కొత్త ఇల్లు కొనుగోలు వెళ్ళిపోతున్నావు తొందరగా.
Thank you, thank you.
ఏంటి శ్రీని గారు?
ఒక్క నిమిషం.
పరిచయం చేయండి, పరిచయం చేయండి.